ప్రజా దర్బార్ లో పాల్గొన్న దర్శి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలంలోని వాణి కళ్యాణ మండపంలో నేడు జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి అధికారులతో పాటు ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ హాజరై ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించి పక్కనున్న అధికారులకు సమన్వయపరిచి పేద ప్రజలకు న్యాయం చేయాలని ఆమె కోరారు. ముఖ్యంగా కురిచేడు మండలంలో రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నట్లు, ప్రధానంగా నగరంలో దేవాదాయ శాఖ భూములకు సంబంధించి సుమారు వందల యాభై ఎకరాలు అన్యక్రాంతమైనట్టు ఆమె దృష్టికి వస్తే వెంటనే స్పందించి పక్కనున్న తహసీల్దార్కి అర్జీ పంపించి ఈ సమస్య పరిష్కరించాలని వారు కోరారు. అదేవిధంగా గ్రామంలో సిసి రోడ్లు మరియు డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని అధికారులకు సూచించి ఆమె త్వరలో సమస్య పరిష్కరిస్తామని తెలియజేశారు.
కాకుండా మనకి ఇక్కడ ఏ సమస్య ఉన్నా మీరు ఎప్పుడైనా మా దగ్గరకు వచ్చి కలవచ్చు. మేము మీకు అండగా అందుబాటులో ఉంటాము. ప్రజా సమస్యల మీద మన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి నారా లోకేష్ గారు కూడా కొన్ని వేల అర్జీలను స్వీకరించారు. మన కలెక్టర్ గారు కూడా ప్రతి సోమవారం ఇలా ప్రజా దర్బార్ ద్వారా సమస్యలన్నింటినీ అర్జీల రూపంలో తీసుకోవటం, వాటికి తక్షణమే సమాధానం చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అట్లాగా లోకేష్ గారి దగ్గరికి లేదా ఒంగోలు వెళ్ళలేరు కాబట్టి ప్రతి నియోజకవర్గంలోనూ ఇలా ఏర్పాటు చేయమని మాకు ఆదేశాలు రావడం, దాని ప్రకారంగా మేము ప్రజలకు అందుబాటులో కష్టపడి పనిచేయడం జరుగుతుంది. ఏదున్నా కూడా మేము ప్రజల సమస్యలను తీర్చడానికి మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. ఇక్కడ.